Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ఈ కర్రీ అనేది నేను చూపించే విధంగా మీరు చేసినట్లయితే ఇంట్లో చిన్నపిల్లలు అందరూ కూడా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు, పెద్దవారికి కూడా చాలామందికి కాకరకాయ అంటే ఇష్టం ఉండదు కదా. అలాంటి వారు నేను చూపించే విధంగా ప్రాసెస్ని చేసి చూడండి. ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇలా కాకరకాయలు తీసుకోండి. ఒక అర కేజీ కాకరకాయలతో నేను చేసి చూపించబోతున్నానండి. వాటిని సన్నగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని ఆ ముక్కలన్నీ కూడా రెండు మూడు సార్లు బాగా కడుక్కున్న తర్వాత వాటిని గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కళాయి తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. రెండు నుంచి మూడు ఎండుమిర్చి వేసుకోండి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కొన్ని వేసుకోండి. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి అయినా యూజ్ చేసుకోండి. కొబ్బరి ఎంత ఎక్కువగా ఉంటే కర్రీకి టేస్ట్ అంత బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు కూడా వేసుకుని కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని దినుసులన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే నువ్వులన్నీ మాడిపోతాయి. కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా అలా నాలుగైదు వేసుకోండి. ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వెల్లుల్లి రెబ్బలు వెల్లుల్లి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని అవన్నీ కూడా చల్లారనిద్దాం. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. పల్లీలు, తెల్ల నువ్వులు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి అన్నీ కూడా చాలా మెత్తగా పౌడర్లా గ్రైండ్ అవ్వాలి. వాటర్ ఏమీ లేకుండా ఇలా పొడిలాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఫ్రై కర్రీ కర్రీలకి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోండి. పచ్చిశనగపప్పు, సాయిమినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ రెండు కప్పులు వేసుకోండి. సన్నగా తరిగిన ఆనియన్స్ కొన్ని వేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి కడుక్కుని పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అలా వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ కొంచెం మీడియంగా తిప్పుకోండి, ఎందుకంటే కాకరకాయలో నుంచి వాటర్ అనేవి వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా రిలీజ్ అయ్యి కాకరకాయ ముక్కలు అనేవి ఫ్రై లాగా రావాలండి. డ్రై లాగా కనిపించాలి. అంతవరకు కూడా కొంచెం సేపు మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
ఒకసారి మూత తీసుకుని చూసుకున్నట్లయితే బాగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకుని ఇవి రెండు కూడా ముక్కల్లో కలిసే వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇంకేమైనా కాకరకాయ ముక్కల్లో నుంచి వాటర్ అనేవి ఉంటే అవి కూడా సాల్ట్ వేసిన తర్వాత మొత్తం వచ్చేస్తాయండి. అంతవరకు కూడా మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఇప్పుడు మొత్తం కూడా మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసుకుని చూసుకున్నట్లయితే వాటర్ ఏమీ లేకుండా ముక్కలన్నీ చక్కగా మగ్గాయి కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇదంతా ముక్కల్లో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కారం కూడా యాడ్ చేసుకోండి. ఆ పొడి మొత్తం వేసుకున్న తర్వాత కారం కూడా యాడ్ చేసుకోండి. మీ ఘాటుకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మసాలా పొడి అంతా మొత్తం ముక్కలకి పట్టిన తర్వాత కారాన్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా నేను చూపించే విధంగా ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకుని అలా మీరు కర్రీలో వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చేదనేది అస్సలు తెలియదు. బెల్లం ఏమీ వేయాల్సిన పని లేకుండానే కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దలే కాకుండా చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారండి. ఎప్పుడు అలవాటు లేని వారు కూడా ఒకసారి ఇలా మీరు చేసి పెట్టారంటే చక్కగా అలవాటు చేసుకుంటారు. చాలా బాగా నచ్చుద్దండి. మీ అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. మనం మసాలా పొడి కారం వేసిన తర్వాత ఫ్లేమ్ బాగా తగ్గించేసుకుని సిమ్లో పెట్టుకుని మగ్గించుకున్నామంటే మొత్తం కూడా మసాలా అంతా టేస్ట్ బాగా పడుతుందండి. బాగా మగ్గిన తర్వాత ఒకసారి కర్రీని టేస్ట్ చూడండి. సాల్ట్ కానీ కారం కానీ చాలకపోతే యాడ్ చేసుకుని ఇంకో ఇంకా కొంచెం సేపు బాగా మగ్గించుకుని ఫ్రై చేసుకోండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండి కాకరకాయ పల్లీలు నువ్వులు కర్రీ రెడీ అయిపోయిందండి. ఫ్రై కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ కర్రీ అనేది మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.